అనకాపల్లి జిల్లా నక్కపల్లిలో హోంమంత్రి వంగలపూడి అనిత నివాసంలో పాయకరావుపేట నియోజకవర్గానికి చెందిన 4 మండలాల సహకార సంఘాల అధ్యక్షులతో ప్రమాణ స్వీకారం జరిగింది. ఈ సందర్భంగా రాష్ట్ర హోంమంత్రి అనిత మాట్లాడుతూ గత 5 సంవత్సరాల్లో కార్యకర్తలు ఎన్నో కష్టాలు పడ్డారన్నారు. ఇప్పుడు ఎన్డీఏ ప్రభుత్వంలో కష్టపడ్డ వారికి నామినేటెడ్ పదవులు వస్తున్నాయన్నారు. టీడీపీలో పనిచేసిన వారికి ఖచ్చితంగా గుర్తింపు లభిస్తుందన్నారు. వ్యవసాయ రంగానికి ప్రాధాన్యత ఇస్తున్నామంటూ రైతులకు తక్కువ వడ్డీ రుణాలు, విత్తనాలు, ఎరువులు అందిస్తున్నామని చెప్పారు. అలాగే ఆర్గానిక్ వ్యవసాయాన్ని ప్రోత్సహిస్తూ ఆయా రైతులకు సాయం అందిస్తున్నామని వివరించారు. 4 మండలాల అధ్యక్షులకు శుభాకాంక్షలు తెలియజేశారు.
ఎవరు తెలియని వాళ్ళు కూడా ముందుకు వచ్చే పరిస్థితి కనిపిస్తూ ఉంటే ఇది ఈరోజు ఒక విజన్ ఉన్న నాయకుడి తాలూకా పరిస్థితి. దయచేసి మీరందరూ అర్థం చేసుకోవాలి. రాబోయే కాలంలో కూడా మార్కెట్ యార్డ్ కూడా మనం మన దేవర సత్యనారాయణ గారికి మంచి లీడర్, సీనియర్ లీడర్కి మన మార్కెట్ యార్డ్ చైర్మన్ కూడా ఇచ్చుకున్నాం. వైస్ ప్రెసిడెంట్గా మన వెంకటేశ్వరరావు గారు, బాబులు గారికి కూడా మనం వైస్ ప్రెసిడెంట్గా ఇచ్చుకున్నాం, డైరెక్టర్లు ఇచ్చుకున్నాం. ఇంకా ప్రెసిడెంట్లు ఇంకొకటి చెప్పి ముగిస్తా. నేను ఈరోజు మా ఎంపీ గారు ఇక్కడ ఉన్నారు, ఎన్డీఏ కూటమి సభ్యులు కూడా అందరూ ఉన్నారు. అన్న మీ అందరి సహాయ సహకారాలతో ఇంచుమించు 40% వరకు వచ్చే ఎంపీటీసీ ప్రెసిడెంట్ ఎలక్షన్స్లో కూడా ప్రెసిడెంట్లుగా ఎంపీటీసీలుగా 40% యువతకి అవకాశాలు ఇవ్వాల్సిందిగా మీ అవకాశాలు ఇవ్వటానికి మీ అందరి సహాయ సహకారం నేను కోరుకుంటున్నా. ఎందుకంటే యువతను ముందుకు తీసుకురావాలి. At the same time ladies ఎలాగో వస్తారు, 33% రిజర్వేషన్ ఉంది కాబట్టి. ఇంకో అదృష్టం ఏంటంటే నెక్స్ట్ టైం నుంచి 33% మన చట్టసభల్లో కూడా ఉంటాం, పార్లమెంట్లోనే అసెంబ్లీలోనే కూడా ఉంటాం. కాబట్టి మీ అందరూ కూడా సహాయక సహకారాలు అందించాలని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు. దయచేసి ఎవరు కదలొద్దు, డైరెక్టర్లు ఒక్కొక్కరు ఇద్దరేసి ఉన్నారు.
తమలపాకుల్ని వ్యవసాయంగా భావి.
దాదాపు 2000 ఎకరాల పైచిలుకులో బల్క్ డ్రగ్ ఎస్ఈజెడ్ వర్క్ జరుగుతుంది. ప్రధానమంత్రి అక్కడ వచ్చినప్పుడు ఫౌండేషన్ వేశాడు. ఎక్కడ వేశాడు? మన విశాఖపట్నంలో వచ్చినప్పుడు కోట్లు. అంటే ఒక్క పాయకరావుపేటలో బల్క్ డ్రగ్ కు ఫౌండేషన్ వేస్తే దాంట్లో కనీసం అంటే ఒక్క 200 ఇండస్ట్రీస్ బల్క్ డ్రగ్ ఫ్యాక్టరీస్ వచ్చేదానికి అవకాశం ఉంది. అంటే ఈ రాబోయే 3-4 సంవత్సరాల్లో బల్క్ డ్రగ్ లోనే దాదాపు.